సముద్ర మథనం కథ అంతా ఒక చిన్న సంఘటనతో మొదలైంది. ఒకరోజు దేవతల రాజు ఇంద్రుడు ఐరావతం మీద స్వర్గానికి వెళ్తుండగా మార్గమధ్యంలో దుర్వాస మహర్షి ఎదురయ్యాడు. ఆయన చేతిలో ఉన్న దివ్యమైన పుష్పమాలను భక్తితో ఇంద్రుడికిచ్చాడు. కాని ఇంద్రుడు అహంకారంతో ఆ మాలను గౌరవంగా ధరించకుండా ఐరావతం తలమీద వేశాడు. ఐరావతం ఆ మాలను నేలపై పడేసి తొక్కేసింది. ఈ అవమానాన్ని చూసిన దుర్వాస మహర్షి తీవ్రంగా కోపించి ఇంద్రుడి అహంకారం వల్ల అతని శక్తి, వైభవం, అదృష్టం అన్నీ నశిస్తాయని శపించాడు. ఆ శాప ప్రభావంతో దేవతల బలం తగ్గిపోయింది. లక్ష్మీదేవి స్వర్గాన్ని విడిచింది. దేవతలు బలహీనులయ్యారు. దేవతలు బలహీనులవ్వడంతో అసురులు బలవంతులయ్యారు. అసురరాజులు బలి మరియు విరోచనుడు దేవతలపై యుద్ధం చేసి స్వర్గాన్ని ఆక్రమించారు. పరాజయం చెందిన దేవతలు బ్రహ్మలోకానికి వెళ్లి అక్కడ్నించి శ్రీమహావిష్ణువును ఆశ్రయించారు. తమ శక్తి పూర్తిగా కోల్పోయామని, తమను రక్షించాలని దేవతలు విష్ణువును ప్రార్థించారు. విష్ణువు లోతుగా ఆలోచించి దేవతలకు ఒకే ఒక మార్గం ఉందని తెలిపాడు. వారి శక్తి తిరిగి రావాలంటే అమృతం అవసరమని, అది కేవలం క్షీరసాగర మథనం ద్వారా మాత్రమే లభిస్తుందని చెప్పాడు. అయితే దేవతలకు మథనం చేసేంత శక్తి లేకపోవడంతో అసురులతో కలిసి మథనం చెయ్యాలని, కాని అమృతం చివరకు దేవతలకే దక్కేలా తాను చూసుకుంటానని హామీ ఇచ్చాడు. దేవతలు దీనికి అంగీకరించారు. మథనానికి మహా ఏర్పాట్లు జరిగాయి. మంధర పర్వతాన్ని మథన దండంగా, వాసుకి నాగరాజును మథన తాడుగా నిర్ణయించారు. దేవతలు మరియు అసురులు కలిసి మంధర పర్వతాన్ని తీసుకువచ్చి క్షీరసాగరంలో ఉంచగా అది లోతులో మునిగిపోయింది. అప్పుడు విష్ణువు కూర్మావతారం ధరించి తన వెనుకమీద మంధర పర్వతాన్ని మోశాడు. మథనం ప్రారంభమైంది. వాసుకి నాగుణ్ణి చుట్టూ పర్వతాన్ని చుట్టగా అసురులు తలవైపు, దేవతలు తోకవైపు పట్టుకున్నారు. అసురులు నాగుని తలవైపు ఉండటంతో విషపూరితమైన శ్వాస వారిపై పడింది. వారు తీవ్రంగా బాధపడ్డారు. కాని దేవతలు సురక్షితంగా ఉన్నారు. మథనం కొనసాగుతుండగా ముందుగా హాలాహల అనే భయంకరమైన విషం బయటకు వచ్చింది. సముద్రం ఉప్పొంగింది. గాలిలో విషం వ్యాపించింది. లోకాలు నశించే ప్రమాదం ఏర్పడింది. దేవతలు మరియు అసురులు భయంతో వణికిపోయారు. అందరూ ఒక్కరినే ఆశ్రయించారు, శివుడిని. శివుడు కైలాసం నుంచి వచ్చి లోకక్షేమం కోసం ఆ విషాన్ని తన చేతిలో తీసుకుని తాగాడు. కాని విషం శరీరంలోకి వెళితే శివుడే నశించే ప్రమాదం ఉండటంతో పార్వతీదేవి పరుగెత్తుకుంటూ వచ్చి శివుడి గొంతును పట్టుకుంది. విషం గొంతులోనే నిలిచిపోయి శివుడి గొంతు నీలంగా మారింది. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. ఈ ఘట్టం జరిగిన రాత్రే మహాశివరాత్రిగా ప్రసిద్ధి చెందింది. విషం తర్వాత మథనం మళ్లీ కొనసాగింది. ఒక్కొక్కటిగా అనేక అద్భుతాలు సముద్రం నుంచి వెలిశాయి. చంద్రుడు వెలిసినప్పుడు శివుడు దానిని తన జటలో ధరించాడు.
కోరికలు తీరే కామధేను, కోరికలు నెరవేర్చే కల్పవృక్షం, ఇంద్రుని వాహనం ఐరావతం, మధ్యదేవత వారుని, దేవతలకు శక్తినిచ్చే ఆయుధాలు వెలిశాయి. ఆ తర్వాత సముద్రం నుంచి లక్ష్మీదేవి వెలిసింది. అందరూ ఆమె వైపు ఆశగా చూశారు. కాని ఆమె ఎవరినీ ఎంచుకోకుండా చివరికి విష్ణువుని వరించింది. అప్పుడు దేవతలకు మళ్లీ అదృష్టం తిరిగి వచ్చింది. చివరికి ధన్వంతరి అమృతకలశంతో సముద్రం నుంచి బయటకు వచ్చాడు. అసురులు అమృతాన్ని లాక్కున్నారు. దేవతలు అయోమయంలో పడిన వేళ విష్ణువు మోహినీ అవతారం ధరించి అసురులను మాయచేసి అమృతాన్ని దేవతలకు పంపిణీ చేశాడు. రాహు అనే అసురుడు మోసం చేసి అమృతం తాగాడు. సూర్యుడు మరియు చంద్రులు గుర్తించారు. వెంటనే విష్ణువు తన సుదర్శన చక్రంతో రాహు తలను కోశాడు. అందుకే రాహుకేతుల కారణంగా గ్రహణాలు వస్తాయని నమ్మకం ఏర్పడింది. సముద్ర మథనం కథ మనకో గొప్ప సందేశాన్నిస్తుంది. మంచి ఫలితం రావాలంటే ముందుగా కష్టం తప్పదు. త్యాగం లేకుండా అమృతం దొరకదు. శివుడు త్యాగానికి ప్రతీక, విష్ణువు వ్యూహానికి ప్రతీక. ఈ ఇద్దరి సమన్వయంతోనే లోక సమతుల్యం నిలుస్తుంది.